నమస్కారం అండి నేను మీ అగ్నేష ప్రతిరోజు కూడా మన భవిష్యత్తు నెలలో బంగారుబాటులో నడుపుకోవాలి మన భవిష్యత్ ఛానల్ చిన్న చిన్న వీడియోస్ తీసుకుంటాను కదా అయితే ప్రతిరోజు ఏంటంటే తాంత్రిక వస్తువుల ప్రస్తావన అనేది నేను చెప్పడం తేయడం జరుగుతుంది ఎందుకు అంటే తాంత్రిక వస్తువులు వన్ టైం ఇన్వెస్ట్మెంట్ మనం ఇంట్లో కానీ స్థాపన రెడ్ బాక్స్ జనధన ఆకర్షణ కిట్టు ఇలా ఎన్నో వస్తువులు ఉన్నాయి అవి స్థాపన చేసుకోవటం ద్వారా చాలా అద్భుతంగా ఉంటుంది అండ్ డెవలప్మెంట్ అనేది మీకే కనపడుతుంది సో ఇక్కడ ఏంటంటే ఎవరైతే మొన్నటి నుంచి నేను కూడా చెప్పాను ఐదు పరిహారాలు ప్రతి ఒక్కళ్ళకి ఎవరైతే పిలిమాయ తీసుకుంటున్నారో లేదంటే టోటల్ సెట్ పిలిమాయ ఆకర్షణ కిట్టు సంపూర్ణ యంత్రం ఇట్లా మొత్తం తీసుకున్న వాళ్ళకి ఒక ఐదు అద్భుతమైన పరిహారాలు నేను చెప్తున్నాను వాళ్ళ నుంచి ఎంత బ్రహ్మాండమైన స్పందన నాకు వస్తుంది అంటే సార్ మేము ఐదు పరిహారాలలో రెండు పరిహారాలు చేసాం సార్ నాకు అసలు మేము ఆశ్చర్యపోయాము అని చెప్పి ఎంతోమంది నాకు వాట్సాప్లో కానివ్వండి వాయిస్ మెసేజెస్ కానివ్వండి మెసేజెస్లో అసలు చూసి నాకే ఎంతో సంతోషంగా అనిపించింది సో మీకు కూడా ఎవరైతే ఇప్పుడు బుక్ చేస్తున్నారో వాళ్ళకి ఒక ఐదు అద్భుతమైన పరిహారాలు మన జీవితంలో ఎప్పటికీ మీకు సమస్యలు వచ్చినా ఈ ఐదు పరిహారాలతోటి మనం బయటపడవచ్చు జీవితాంతం ఒక్కటే ఈ వస్తువులు మీరు ఇంట్లో పెట్టుకొని ఆ నెగిటివ్ ఎనర్జీని తీసేసుకొని పరిహారాలు చేశారంటే తప్పకుండా లైఫ్ టైం మనకి ఏ సమస్య ఉండదు ఆరోగ్య సమస్య ఆర్థిక సమస్యలని ఈ ఐదు పరిహారాలలో ఒక్క పరిహారం రెండు పరిహారాలు చేసే ఎన్ని కుటుంబాలు నాకు ఇప్పటికీ లాస్ట్ ఒక వన్ మంత్ నుంచి చెప్తున్నారో చాలా సంతోషంగా అనిపిస్తుంది సో మీరు కూడా ఇవాళే పిలిమాయ కానివ్వండి టోటల్ కిట్ బుక్ చేసుకోండి ఐదు పరిహారాలు చేయండి తప్పకుండా మీ జీవితం కూడా బాటలో నడుస్తుంది పిలిమాయ కానివ్వండి లేదా టోటల్ పిలిమాయ జనదనాకర్షణ కిట్ సెట్ మొత్తం తీసుకున్న వాళ్ళకి ఒక ఐదు పరిహారాలు నేను చెప్తాను అన్నాను అంటే ఎలాంటి పరిహారాలు చెప్తారు గురుగారు అని చెప్పి చాలామంది కన్ఫ్యూజన్ ఉంది ఈ ప్రక్రియలు ఏంటంటే ఇప్పటివరకు కూడా మనం ఏ ప్రేక్షకులకి చెప్పింది కాదు చాలా రేర్ తాంత్రిక పరిహారాలు ఇవి ఇక్కడ మీరు చూస్తున్నట్టయితే ఒక గుడ్డుతోటి ఈ గుడ్డుతోటి మీ అదృష్టాన్ని ఎలా మనం మళ్ళీ జాగృతం చేసుకోవచ్చు అంటే మనం దరి మన మనకున్న దురదృష్టాన్ని మొత్తం ఎలా దూరం చేసుకోవచ్చు ఒక గుడ్డుతోటి ఇది ఒక పరిహారం ఉంటుంది ఇక్కడ మీకు కనపడుతుంది కదా మినప్పప్పు ఒక మినప్పప్పు పెరుగు ఒక మినప్పప్పు పెరుగుతోటి ఎలాంటి పరిహారం చేస్తే మనం తలబెట్టిన ఏ కార్యంలో కానీ ఎంత పెద్దోడు ఆటంకం తొలగ తేవాలన్న కానీ తేలేడు ఇది రెండో పరిహారం ఒక నిమ్మకాయ ఒక తోటి ఒక నిమ్మకాయ ఒక తోటి మన వ్యాపారాన్ని ఎంత అభివృద్ధి స్థానానికి మనం తీసుకెళ్ళొచ్చో దీంతో ఒక పరిహారం ఉంటుంది ఇక్కడ మీకు కనపడుతుంది కదా జాజికాయ జాజికాయ ఒక ఐదు జాజికాయలతోటి మన వ్యాపారాన్ని మనం ఇంట్లో మనం వ్యాపారం ఉన్న మనకు ఎలాంటి బిజినెస్లో ఆటంకాలు వచ్చినా కొత్త వ్యాపారం నడవట్లేదు గురుగారు అనుకున్న ఈ జాజకాయలతో చేయటం ద్వారా ఆ వ్యాపారం కూడా మనం అనుకున్న దానికన్నా రెండింతలు ఇంకా బ్రహ్మాండంగా సాగుతుంది అలాగే ఎలాంటి గ్రహ దోషాలున్నా ఏమున్నా సరే కానీ ఈ ఆల్కహాల్ జస్ట్ ఈ లిక్కర్ తోటి కూడా మీ సర్వ దరిద్రాలని కూడా ఈ లిక్కర్ తోటి పోగొట్టవచ్చు కాబట్టి ఇలాంటి చాలా రేర్ రెమెడీస్ ఎవరైతే మనకి ఇప్పుడు బుక్ చేసుకున్న వాళ్ళు ఎవరైతే ఉంటారో అంటే పిల్లిమాయ కావచ్చు కిట్ కావచ్చు యంత్రం కావచ్చు మూడు తీసుకున్న వాళ్ళు లేదు పిల్లిమాయ ఒక్కటి తీసుకున్న వాళ్ళకైనా నేను ఈ పరిహారాలు అనేది వాయిస్ రూపంలో పంపిస్తాను ఎలా చేసుకోవాలి ఏంటిది అనేది దాని ప్రకారంగా వాళ్ళు చేసుకున్నట్టయితే తప్పకుండా ఇప్పటి ఇప్పటిదాకా నేను ఈ పరిహారాలు ఎవరికైతే చెప్పానో వాళ్ళు హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ చూశారు ఇది నా ఛాలెంజ్ కంపల్సరీ వాళ్ళు చేసి ఉండే పూర్తి భక్తిశద్దతో ఈ ఐదు పరిహారాలు నాకు తెలిసి మీకు రెండు సర్వ దరిద్రాలు వదిలిపోతాయి కానీ ఐదు పరిహారాలు చేసుకుంటూ జీవితాంతం చేసుకుంటున్నాం అంటే ఎక్కడ కానీ మనం లైఫ్లో ఫెల్యూర్ అనే చూడటమే ఉండదు నమస్కారం అండి భవిష్యక్రియ ఛానల్ ప్రేక్షకులందరికీ స్వాగతం మేము యాగ్నేశ మిత్ర్రాజ్ ప్రతిరోజు కూడా మన భవిష్యత్తు నెల బంగారు వాటిలో నడుకొని మన భవిష్యక్రియ ఛానల్ చిన్న చిన్న వీడియోస్ తీసుకుంటున్నాం కదా అయితే ఈరోజు ఒక అద్భుతమైన తాంత్రిక వస్తువు మీకు నేను చూపించబోతున్నాను ఏంటి అంటే కామాఖ్యామ్మవారి సింధురం చాలామందికి ఏంటంటే మనకి ఇవాళ రేపు ఆన్లైన్ కానీ కామాఖ్యా సింధూరం అనగానే చాలామందికి అందుబాటులో ఉంది కానీ మ్యాక్సిమం ఫిఫ్టీ టు సిక్స్టీ పర్సెంట్ డూప్లికేట్ దొరుకుతుంది ఒరిజినల్ అనేది అందుబాటులో లేదు ఒకవేళ కామాఖ్య సింధూరం అందుబాటులో ఉన్నా దాన్ని మనం ఎలాగ ఉపయోగించాలి దానితోటి ఎలాంటి పరిహారాలు మనం చేసుకోవచ్చు అనేది చాలామందికి తెలియదు కామాఖ్య సింధూరం ఒక్కటే మనకు పనిచేస్తుందా దానికి ఇంకేమైనా అడిషనల్గా యాడ్ చేయాలా అది కూడా వాళ్ళకి ఐడియా లేదు సో వారి సింధూరం ఏంటంటే మూడు రకాలుగా మనం ఉపయోగించుకోవచ్చు ఒకటి ధనప్రాప్తికి ధనప్రాప్తికి ఏం చేయాలి అంటే ఏ అమావాస్య రోజు కానివ్వండి మనం చేయవలసింది ఏంటంటే ఒక చిన్న వెండి గిన్నెలో వారి సింధూరం కొంచెము ఒక మూడు లవంగాలు కొంచెం కుంకుంపు కుంగుంపు కొంచెం వేసేసి దాన్ని కాల్చేసేయాలి కాల్ చేసి దాన్ని ఒక రెడ్ కలర్ క్లాత్లో ఆ చిన్న పౌడర్ ఏదైతే అవుతుందో ఒక రెడ్ కలర్ క్లాత్లో కట్టి మన లాకర్లో పెట్టుకున్నట్టయితే బ్రహ్మాండమైన ఆ ధనం అనేది మనకి ఎప్పటికి కూడా మనకి ధనానికి సంబంధించిన ఇబ్బందులునే ఎప్పటికీ కలగవు ఇది ఫస్ట్ సెకండ్ది ఏం చేయొచ్చు అంటే సెకండ్ మనకి ఏ కార్యంలోనైనా సరే చాలా రోజుల నుంచి డిలే డిస్టర్బెన్స్ ఎక్కువగా అవుతుంది అనుకుంటే అమ్మవారి టెంపుల్లో నేను ఇంతకుముందు రెమెడీ చెప్పాను కానీ కామాఖ్య సింధూరంతో చేయటం వల్ల ఇంకా ప్రభావం అనేది తొందరగా వస్తుంది ఆ యొక్క అమ్మవారి అనుగ్రహం మనకు పూర్తిగా కలుగుతుంది మనం ఏ కార్యం తలబెట్టిన దాంట్లో విజయం లభిస్తుంది ఏంటి ప్రతిరోజు కూడా ఇరవై ఒక్క రోజు వరకు ప్రతిరోజు ఒక నిమ్మకాయ తీసుకొని కామాఖ్య సింధురం ఏదైతే ఉందో దాన్ని రోజు వాటర్ తోటి కలిపి ఆ నిమ్మకాయకు ఒక దగ్గర కుంకుమ పెట్టి అమ్మవారికి పదకొండు ప్రదక్షిణాలు చేసి ఆ నిమ్మకాయని అమ్మకవారికి సమర్పించినట్టయితే నీది ఏదైతే కార్యం ఆగిందో తప్పకుండా ఇరవై ఒక్క రోజులలో ఒక మూమెంట్ వస్తుంది దాంట్లో ఒక డెవలప్మెంట్ అనేది మీకు కనపడుతుంది మూడోది ఎక్కడైతే నాకు ఎక్కువగా శత్రు బాధ ఎక్కువగా ఉంది గురుగారు నాకు నా నేను ఇప్పుడు నా షాప్ ఉందనుకోండి షాప్ ముందు కూడా నా బిజినెస్ డెవలప్మెంట్ కాకుండా శత్రువులు ఏదో ఒకటి పడేసి వెళ్తున్నారు ఏదో ఒకటి నేను ఎక్కడన్నా దూర ప్రయాణం చేస్తున్నాను నాకు భయం ఆందోళన ఎక్కువైపోయింది కొన్ని దశ మొదలవటం వల్ల భయం ఆందోళన ఎక్కువ అవుతుంది అప్పుడు మీరు ఏం చేయొచ్చు ఇలా అభిమంత్రించింది కామాఖ్య సింధూరం అభిమంత్రించాలి ఇప్పుడు ఏంటంటే మన దగ్గర ఈ నవరాత్రులలో పర్టిక్యులర్ ఈ యొక్క కామాఖ్య సింధూరము నల్ల గురిగింజలు తెల్ల గురిగింజలు నల్ల పసుపు ఈ నాలుగు ఐటమ్స్ని కలిపి మనం ఇక్కడ అభిమంత్రించడం జరిగింది కొన్ని లిమిటెడ్ ఒక ట్వంటీ పీసెస్ మాత్రమే మనం అభిమంత్రించి పెట్టాం ఎందుకంటే ఇది ఆన్లైన్ మీకు ఎక్కడ దొరకదు ఇది బయట కూడా ఎవరు చెప్పరు ఈ ప్రక్రియ అనేది ఎందుకు అంటే ఇప్పుడు ఇది మీరు క్యారీ కూడా చేయవచ్చు ఎక్కడైనా మనకి మన దూర ప్రాంతానికి వెళ్తున్నాం భయం ఆందోళన ఎక్కువ అవుతుంది అక్కడ దూరంకి వెళ్ళినా సరేగా నా వర్క్లో డిస్టర్బెన్స్ ఎక్కువ అవుతుంది ఎవరైనా నా మాట వినట్లేదు ఎక్కువగా నాకు శత్రువులు ఎక్కువ అవుతున్నారు మిత్రులు కూడా శత్రువుగా అన్నప్పుడు ఇది మీరు క్యారీ కూడా చేయొచ్చు ఇలా మనకి ఇలా సింధూరం అనేది మనం ఒక టెన్ టెన్ గ్రామ్స్ టెన్ టు ఫిఫ్టీన్ గ్రామ్స్ ఉంటుంది ఇది సింధూరము నల్ల గురిగింజలు తెల్ల గురిగింజలు అలాగే నల్ల పసుపు ఈ నాలుగు ఐటమ్స్ దాంట్లో ఉంటాయి ఇదేంటంటే మనం మొత్తాన్ని ఒకసారి మనం కాల్చి మనము నేను ఇందాక చెప్పిన విధానంలో కాల్చి మనము లాకర్లో పెట్టుకోవచ్చు మిగతాది ఏంటంటే ఆ నల్ల గురిగింజలు తెల్ల గురిగింజలు కామాఖ్యమ సింధూరము నల్ల పసుపు వీటిని ఏంటంటే బాగా దంచేసి మనం రెగ్యులర్గా వాడే కుంకుమలో కొంచెం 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 అది చాలా రేర్గా దొరుకుతుంది ఇది దీనికి ఏంటంటే పర్టికులర్ నవరాత్రులలోనే మనం అభిమంత్రించడం జరిగింది ఇంకా దీనికి ఏంటంటే మళ్ళీ మనం ఇప్పుడు ట్వంటీ పీసెస్ మాత్రం అందుబాటులో ఉన్నాయి ఎందుకంటే కామాఖ్య సింధురం ఒక్కటి మనకు ఎప్పుడు పనిచేయదు ఈ అడిషనల్ ఐటమ్స్ యాడ్ చేసి నవరాత్రులలో మనం అభిమంత్రించాం తొమ్మిది రోజులు మనం అభిమంత్రిస్తేనే ఆ యొక్క కామాఖ్య సింధురానికి ఆ పవర్ అనేది ఏర్పడుతుంది కాబట్టి ఈ మూడు ప్రక్రియలు ఎవరైనా సరే కానీ కామాఖ్య సింధూరాన్ని మీ దగ్గరలో ఇక్కడ దొరికితే అభిమంత్రించింది మీరు దాన్ని తీసుకొని ఈ మూడు ప్రక్రియలు చేసుకోవచ్చు లేదు గురువుగారు మాకు కావాలి కామాఖ్య సింధూరం అన్నవాళ్ళు ఎవరైనా ఫస్ట్ ఇప్పుడు ఓన్లీ ట్వంటీ పీసెస్ మాత్రమే ట్వంటీ టు ట్వంటీ పీస్ ట్వంటీ టు ట్వంటీ టూ పీసెస్ మాత్రమే అందుబాటులో ఉన్నాయి దీంతోపాటు ఏంటంటే ధనాకర్షణ కలిగించే ఒక కస్తూరికాయ నేను దీంతోపాటు ఉచితంగా ఇస్తున్నాను దానికి అడిషనల్గా ఛార్జెస్ ఏముండో ఈ యొక్క కామాఖ్య సింధూరం బాక్స్తో పాటు ఈ బాక్స్ వస్తుంది ఈ బాక్స్తో పాటు ఒకటి ఉచితంగా కస్తూరికాయ నేను ఒకటి ఇస్తాను ఎందుకు అంటే మన కస్తూరికాయ లాకర్లో కానీ ఒక ఎరుపు రంగు బట్టలో మనం దాన్ని పెట్టుకున్నట్టయితే సింధూరంలో పెట్టుకోవచ్చు లేదా రంగు బట్టలో కొంచెం సింధూరం వేసి మనం లాకర్లో పెట్టుకోవచ్చు అది ధన నిలకడ ధనాకర్షణకు కూడా కస్తూరికాయ చాలా బ్రహ్మాండంగా పనిచేస్తుంది సో ఈ యొక్క ట్వంటీ పీసెస్ మాత్రమే అందుబాటులో ఉన్నాయి ఎవరైతే ఫస్ట్ బుక్ చేసుకుంటారో వాళ్ళకి ఇమీడియట్లీ మేము మళ్ళీ ఒక త్రీ డేస్ వాళ్ళ పేరు మీద పూజలో పెట్టేసి మనం ఇమీడియట్లీ ఒక వన్ వీక్లో వాళ్ళకి అందించడానికి ప్రయత్నం చేస్తాం ఎవరైతే డైరెక్ట్ వస్తారో వాళ్ళకి ఆల్రెడీ ఇది అభిమంత్రించి ఉంటుంది కాబట్టి డైరెక్ట్ నేను ఇచ్చేస్తాను డైరెక్ట్ వచ్చిన వాళ్ళకి అభిమంత్రించే అవసరం లేదు ఆ రోజు ఎమ్మటే కస్తూరికాయ ఇది రెండు నేను ఇచ్చేస్తాను ఎవరైతే ఆర్డర్ చేస్తారో వాళ్ళకు ఒక త్రీ డేస్ మళ్ళీ వాళ్ళ గోత్రం మీద పెట్టి నేను అది పంపించడం జరుగుతుంది లేదు గురుగారు ఈ మూడు ప్రక్రియలు నేను చేసుకుంటాను నాకు బయట ఎక్కడ అభిమంత్రి దొరికిందంటే మీరు బయట తీసుకొని కూడా నేను చెప్పిన మూడు ప్రక్రియలు కూడా మీరు చేసుకోవచ్చు ఇక్కడ మనం స్క్రీన్ మీద చూస్తున్నాం కదా ఎరుపు రంగులో ఉన్నవి మనకి ఇక్కడ పిల్లిమాయ అంటే నల్ల మాయ ఇది మనం ఈ అమావాస్య రోజు అమ్మవారి యొక్క హోమం చేసి ఎందుకంటే ఇప్పుడు కరోనా వైరస్ ద్వారా ఎవరిని మనం ఇక్కడ హోమంలోకి పాల్గొనేలాగా చేస్తే పాల్గొనేటట్టు చేసేటట్టు లేదు కాబట్టి మనమే వీటిని అభిమంత్రించి ఒక నలభై ఒక్క రోజు మనం అభిమంత్రించి అమ్మవారి చెండి హోమం చేసి ఈ యొక్క పిల్లిమాయలనే అందుబాటులో ఉన్నాయండి ఇది శత్రువాద నివారణకు కావచ్చు మంచి మంచి పొలిటీషియన్స్ ప్రొడ్యూసర్స్ శత్రుబాధ నివారణ జరగాలి ధన ప్రాప్తి కలగాలి ఆగిన డబ్బులు రావాలి ఇలాంటి ఎలాంటి సమస్యలున్నా అధికార ప్రాప్తి కావాలి మనం ఏ పని తలబెట్టినా తిరిగి ఉండకూడదు అనుకున్నవారు ఈ యొక్క పిల్లిమాయని స్థాపన చేసుకోవచ్చు వీటిలో ఈ యొక్క పిల్లిమాయ గురించి రావణ సమిత భృగు సమిత కాళీ కితాబ్ దాల్ కితాబ్ ఈ యొక్క గ్రంథాలలో ఉత్తర భారతదేశాలలో ఎన్నో గ్రంథాలలో దీని గురించి వివరణ ఉంది ఆ యొక్క గ్రంథాలు మనం సేకరించి వాటిలో ఉన్న పూర్తి విధి విధానాన్ని మనం అనుసరించి ఈ యొక్క పిల్లిమాయని అభిమంత్రించడం జరిగింది చాలా అద్భుతమైన ఫలితాలు మనం ఈ యొక్క పిలిమా స్థాపన చేసుకున్న రోజు నుంచే మనం చూడొచ్చండి ఇది కూడా లిమిటెడ్ స్టాక్ అందుబాటులో ఉంది కాబట్టి ఈ యొక్క పిలిమాయన్ బుక్ చేసుకోవచ్చు మీకు స్క్రీన్ మీద కనపడుతున్న నెంబర్స్కి కాల్ చేసి మా ఆఫీస్ అసిస్టెంట్ ఉంటారు వాళ్ళతోటి దీని గురించి పూర్తి వివరాలు తెలుసుకోవచ్చు ఇది మనం నలభై ఒక్క రోజు అభిమంత్రించి చండీ హోమంలో పెట్టి బంధన చేస్తాము ఎప్పుడైతే మీరు ఆర్డర్ చేస్తారో మీ పేరు మీద పదకొండు రోజులు అభిమంత్రించి ఇస్తాము సో ఈ యొక్క బుకింగ్స్ అనేవి స్టార్ట్ అయ్యాయండి చాలా లిమిటెడ్ స్టాక్ ఉంది మీకు కావాలి అనుకుంటే ఈ యొక్క స్క్రీన్ మీద కనపడుతున్న నెంబర్స్కి కాల్ చేసి వివరాలు తెలుసుకోవచ్చండి నమస్తే అలాగే ఇంకో అద్భుతమైన ప్రోడక్ట్ ఏంటంటే రెడ్ బాక్స్ జనాధన ఆకర్షణ కిట్ జనాకర్షణ కావాలి ధనాకర్షణ కావాలి వ్యాపారస్తులకి ముఖ్యంగా ఏంటంటే ఇది వ్యాపారస్తులకి పిల్లిమా ఏంటంటే ఒక బిజినెస్ టైకోన్స్ పొలిటీషియన్స్ ప్రొడ్యూసర్స్ వాళ్ళ లెవెల్లో పెట్టుకోవచ్చు ఇదేంటంటే చిన్న మట్టు వ్యాపారస్తులు కానివ్వండి ఆకర్షణ కిట్ అనేది పెట్టుకోవచ్చు చిన్న మట్టుకు తాంత్రిక పీడలు షాప్ ముందు ఏదో ఒకటి పడేయటము ఇలాంటివి చేస్తుంటారు ఇంటి ముందు ఏదో పడేయటం అలాంటి టైంలో ఏంటంటే జనాకర్షణ ధనాకర్షణ కొంచెం తాంత్రిక పీడ వెళ్ళిపోవాలి గురుగారు కొంచెం ఆకర్షణ శక్తి కల అందరూ మనకు నలుగురు ఇష్టపడే మన వ్యాపారంలో అభివృద్ధి జరగాలి ఏ పని తల పెట్టినా వ్యాపారంలో సక్సెస్ ఉండాలి అనుకున్న వారు ఎవరైనా జనధన ఆకర్షణ కిట్ అనేది మీ ఇంట్లో స్థాపించుకోవచ్చు దాంట్లో ఏం ప్రొడక్ట్స్ వస్తాయో పక్కన మీకు స్క్రీన్ స్కూల్ అవుతుంది అలాగే సంపూర్ణ కార్యసిద్ధి యంత్రం అనేది ఎవరైనా స్థాపించుకోవచ్చు అండి దీంట్లో సంపూర్ణ కార్యసిద్ధి యంత్రంలో గణపతి యంత్రం లక్ష్మీ గణపతి యంత్రం వాస్తునివారణ దోష యంత్రం వ్యాపార వృద్ధి యంత్రం లక్ష్మీ యంత్రం అనే ఇలా దాదాపు పదమూడు రకాల యంత్రాలు ఉంటాయి ఈ యంత్రం అనేది మీకు వితౌట్ ఫ్రేమ్ వస్తుంది ఫ్రేమ్ మీరు కట్టించుకోవాలి దీని గురించి వివరాలు కావాలనుకున్న ఎవరైనా సరే కానీ సంస్థకి మీ స్క్రీన్ మీద కనపడుతున్న నెంబర్స్కి కాల్ చేయండి అలాగే టైం మీకు ఏదైతే టైం ఇచ్చారో ఆ టైంలో మాత్రమే కాల్ చేయండి ఎందుకంటే ఆ టైం దాటింది అంటే ఆటోమేటిక్గా ఫోన్ స్విచ్ ఆఫ్ అవుతాయి నమస్కారం నా పేరు బాలాజీ నేను కాచిపూడ నుంచి వచ్చాను నేను ఈ గురుగారి దగ్గర రావడం ఎన్నో నాకు సమస్యలు ఉండే ఆ సమస్యల నుంచి నాకు విముక్తి ఈ సమయంలో ఎవరు ఇస్తారు అనే రైట్ పర్సన్ గురుగారిని ఎన్నుకోవడం కోసం నేను ఈ గురుగారి దగ్గర రావడం జరిగింది ఎప్పుడైతే ఈ గురుగారి దగ్గర రావడం జరిగిందో రత్ రత్నం అనేది ఒకటి ఇచ్చారు నాకు ఈ పెండెంట్ రూపంలో వేసుకోమంటే అది నేను ధరించాను చాలా అద్భుతంగా ఉంది బిజినెస్ మ్యాన్ నేను నా బిజినెస్లో నాకు అభివృద్ధి రావాలని నేను గురుగారిని అడగడం జరిగింది గురుగారు నాకు ఈ రెడ్ బాక్స్ ఇచ్చారు ఎప్పుడైతే ఈ రెడ్ బాక్స్ని నేను తీసుకెళ్ళి నా ఇంట్లో స్థాపన చేసుకున్నాను అప్పటి నుంచి నా బిజినెస్లో చాలా అభివృద్ధి జరిగింది ఫైనాన్షియల్గా నేను చాలా అద్భుతంగా నాకు నా లైఫ్ కలుస్తుంది ఇప్పుడు అయితే నేను గురుగారి దగ్గర మళ్ళీ ఈరోజు రావడం జరిగింది ఈరోజు ఏంటంటే పిల్లి మాయ మరియు గురుగుజీమాన మరియు ఈ సంపూర్ణ కార్యసిద్ధి యంత్రం ఇది గురుగారు ఇచ్చారు నమ్మకం ఎలా కలిగిందంటే ఎప్పుడైతే ఈ రెడ్ బాక్స్ తీసుకెళ్ళాను ఎప్పుడైతే నాకు బిజినెస్ లో మంచిగా అభివృద్ధి ఉందో ఇది కూడా తీసుకెళ్తే ఇంకా ఆటంకాలు లేకుండా లైఫ్ బాగుంటుందని గురుగారి మీద సంపూర్ణ నమ్మకంతో నేను ఇది తీసుకెళ్తున్నాను నా లైఫ్ చాలా అద్భుతంగా ఉంది ఎన్నో సమస్యల నుంచి నేను బయటపడ్డాను హెల్త్ వైజ్గా వెల్త్ వైజ్ గా ఫినాన్షియల్ గా చాలా బాగున్నాను నాకు జరిగిన ఈ అనుభవం నా ఫ్రెండ్స్ లో షేర్ చేశాను వాళ్ళని కూడా తీసుకురావడం జరిగింది వాళ్ళకు కూడా గురుగారు మంచి రెమెడీస్ ఇచ్చారు అందరూ నేను తీసుకొచ్చిన గురు గురుగారి దగ్గర తీసుకొచ్చిన వాళ్ళందరూ తప్పకుండా వాళ్ళ సమస్య నుంచి బయటపడ్డారు కాబట్టి నేనైతే మంచి రైట్ గురి ఎన్నుకున్నానని నేను ఆయన కృతజ్ఞతలు చెప్పడానికి వచ్చాను నమస్కారం అండి నా పేరు మణికంఠ నేను వెస్ట్ గోదావరి డిస్టిక్లో ఉంటాను నాది బీటెక్ అయిపోయి రెండు సంవత్సరాలు అయింది నేను హైదరాబాద్ వచ్చాను హైదరాబాద్ వచ్చి జాబ్ సెర్చ్ చేస్తున్నాను ఇంతవరకు నాకు కాల్స్ వచ్చినాయి కానీ ఎప్పుడు ఆఫీస్ గేట్ దాకా అంటే రిఫరెన్స్ ఇచ్చేవారు కూడా ఉంటారు కానీ రిఫరెన్స్ ఇచ్చి ఆ టైంకి వెళ్ళేదానికి జాబ్ రాదు నేను చాలా వరకు కాల్స్ వచ్చినాయి చాలా వరకు జాబ్ లాస్ అయ్యాను ఎన్నో అయిపోయినాయి ఒక కంపెనీలో చేశాను మిస్ అయ్యింది చాలా వరకు పోయినాయి ఇలాగ ఏంటి అని ఆలోచిస్తుంటే మా ఫ్రెండ్స్ వచ్చారు ఇలాగ గురువు గారు ఒక గురువు గారు ఉన్నారు చెప్పాను చేస్తే బాగుండింది ఇలాగ రెమెడీస్ చెప్తారు చిన్న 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 రెమెడీస్ అని చెప్పారు కానీ నేను ఇలాంటివి ఏమీ నమ్మలేదు ఇంతవరకు ఎప్పుడు సో ఒకసారి వెళ్ళి కలుద్దాం ఏదన్నా అవ్వచ్చు అవ్వకపోవచ్చు ఏదన్నా అవ్వచ్చు కానీ చూద్దాం అనుకునే చిన్న గురువు దగ్గరికి వచ్చాను చిన్న చిన్న రెమెడీస్ చెప్పారు ఇలాగ పెండెంట్ ఒకటి ఇచ్చారు ఈ పెండెంట్ వేసిన తర్వాత జాబ్ సక్సెస్ఫుల్గా సాధించాను కంపెనీలో గ్రోత్ బాగుంది నాకు బెస్ట్ అవార్డ్స్ కింద వస్తున్నాయి మామూలుగా అంటే టీఎల్స్ మెచ్చుకోవడం ఇలాంటివి జరుగుతున్నాయి ఆల్రెడీ వచ్చాను ఎంతకుముందు పెండెంట్ తీసుకొని ఎంతో సక్సెస్ సాధించాను ఇంకా ఇంకా సక్సెస్ సాధించాలంటే గురువు గారు రెడ్ బాక్స్ ఇంట్లో స్థాపించమని చెప్పారు ఇది స్థాపిస్తే ఇంకా మంచి గ్రోత్ వస్తుందని చెప్పారు కాబట్టి ఇంకా గ్రోత్ సాధిద్దామని కోసం వచ్చాను ఈ రోజు ఈ రెడ్ బాక్స్ తీసుకున్నారు ఆల్రెడీ గురువు గారు ఇచ్చి పూజ చేసి మాకు ఇచ్చారు ఇలాగా గురువు గారి దగ్గర తీసుకోవడం ఇలా స్థాపించి ఇంకా బాగా గ్రోత్ సాధిస్తారని నమ్మకం ఉంది భవిష్యత్ క్రియ ఛానల్ ద్వారా గురువు గారు పరిచయం కాబట్టి భవిష్యత్ క్రియ ఛానల్ గురువు గారికి హృదయ నమస్కారం ఇంకా నాలాగా ఎంతో బాధ ఉద్యోగం కోసం ఎదురు చూస్తున్న స్టూడెంట్స్కి కానీ ఎవరైనా కానీ గ్రోత్ సాధిద్దాం అనుకుంటే గారిని ఒకసారి కల కలవండి మీకు తప్పకుండా శుభం జరుగుతుందని నా నమ్మకం థ్యాంక్ యూ ధన్యవాదాలు ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి షేర్ చేయండి అలాగే మా భవిష్యత్తి ఛానల్ ప్రాకా ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదోమిటే సబ్స్క్రైబ్ చేసుకోండి